ప్రతి ఉగాదికి ముస్లిమ్స్ వస్తారు ఇక్కడికి వచ్చి ఇక్కడ పానకం తాగేసి వెళ్తారు. ప్రతి సంవత్సరం వాళ్ళు ఉగాది నుంచి ఉగాదికి జమ చేసుకున్న పైసలన్నీ ఆ ఉగాది రోజు వచ్చి ఇక్కడ జమ చేస్తారనమాట.
హిరణ్యకశిప సంహారం తర్వాత మళ్ళీ మరోసారి నిజాం కాలంలోనూ గర్జించి ఉగ్రరూపం చూపించిన Narasimha Swamy. సికింద్రాబాదులో స్వయంభూ నృసింహస్వామి ప్రత్యక్ష మహత్యం. ఎక్కడా లేని విధంగా పాదరస రూపంలో వెలిసిన నృసింహుడు. వందల ఏళ్ల నాటి అతిపెద్ద శంఖం. సహజ సిద్ధంగా చెట్టు ఫలంతో తయారై రోగాల్ని హరించే తీర్థపాత్ర. ఆలోచనా శక్తిని పెంచే బీజాక్షరాలు రాసే అర్చక స్వామి. మిత్రులారా స్వాగతం. నేను మీ shyamanumala, Telugu Thoughts Channel నుంచి. ఎందుగలడందు లేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు ఎందెందు వెతికిన అందందే గలడని ప్రహ్లాదుడు హిరణ్యకశిపునికి చెప్తే, అయితే ఈ స్తంభంలో ఉంటాడా చూపించు అంటూ తన గదతో మోదితే స్తంభం చీలిపోయి అందులో నుంచి స్వామి సగం నరుడు సగం సింహావతారంతో అవతరిస్తారు. అప్పుడు హిరణ్యకశిపుని సంహరించి తానున్నా అని చెప్పి ఈ లోకానికి ప్రహ్లాదు సాక్షిగా మనకు చాటి చెప్తాడు. ఇదే సంఘటన మళ్ళీ రిపీట్ అయిందండి. ఎప్పుడు? పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో ఇదే సికింద్రాబాద్ జనరల్ బజార్లో మనం ఇప్పుడున్న ఈ ఆలయం వేదికగా ఈ సంఘటన మళ్ళీ జరిగింది. ఎలా జరిగిందంటే, ఇప్పుడున్న ఈ ఆలయాన్ని కూల్చివేయడం కోసము అప్పటి నిజాం ప్రభుత్వము మరియు బ్రిటిష్ పాలకులు కలిసి సైన్యంతో వచ్చి ఇక్కడికి వస్తే స్వామివారు ఐదు పడగల రూపంలో సర్పరూపంలో వచ్చి వారికి కనిపించడంతో వారు స్వామివారు ఇక్కడ ఉన్నారు ప్రత్యక్షంగా అని భావించి వెనక్కి వెళ్ళడం జరిగింది. ఇది ఎంతమందికి తెలుసు మనలో? చాలా తక్కువ మందికి తెలుసు అండి. అందుకే ఈ విశేషమైన ఆలయాన్ని చూపించడం కోసం ఈరోజు నేను మీ దగ్గరికి వచ్చాను. ముందు మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఆ మూడు మీరు చేసేస్తే ఇక మనం ఆలయం విశేషాల్లోకి వెళ్ళిపోదాం.
భగవద్గీత ద్వితీయాధ్యాయము సాంఖ్యయోగము ముప్పై తొమ్మిదవ శ్లోకము. ఏషా తే విహితా సాంఖ్యే బుద్ధిర్యోగే త్విమాం శృణు బుద్ధ్యా యుక్తో యయా పార్థ కర్మబంధం ప్రహాస్యసి. భావం: ఇప్పటి వరకు నేను నీకు సాంఖ్యయోగం అంటే ఆత్మతత్వం గురించి వివరించాను. ఓ పార్థ, ఇప్పుడు నేను బుద్ధియోగాన్ని విశదీకరిస్తాను. ఇలాంటి అవగాహనతో పనిచేసినప్పుడు నీవు కర్మబంధముల నుండి విముక్తి పొందెదవు. సికింద్రాబాద్ జనరల్ బజార్లో మెయిన్ రోడ్డుకు పక్కనే ఉన్న ఈ ఆలయానికి ప్యాట్నీ సెంటర్ నుంచి కేవలం ముప్పావు కిలోమీటర్ దూరం. ప్యాట్నీ సెంటర్ నుంచి ట్యాంక్ బండ్ వైపు వెళ్లే దారిలో మహబూబ్ కాలేజ్ దాటిన తర్వాత కొద్ది దూరంలోనే ఎడమవైపు ఇలా విగ్రహాలతో నిండి ఉన్న ఆలయం కనిపిస్తుంది. ఇదే శ్రీ ఉగ్ర నరసింహస్వామి ఆలయం.
అభయదాయకుడవదే నీవే గతి
చాలా చిన్న ఆలయం అండి చూడడానికి. పైన అన్నీ కూడా మనకు దేవుళ్ళ రూపాలన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఆ పైన గరుడని అధిరోహించిన విష్ణుమూర్తి రూపం కూడా మనకు కనిపిస్తుంది పైన. ఆ తర్వాత చూడండి, ఇక్కడ ప్రధాన ద్వారం మీద లక్ష్మీదేవి కనిపిస్తారు. లోపలికి రాగానే ఎడమవైపు కనిపించేది ఇప్పుడు గర్భాలయం అండి. అయితే ఇక్కడ చాలా విశేషాలు ఉన్నాయండి చూడండి. ఇక మనకు స్వామివారి ముందు కనిపించేది ఏంటి, చాలా విశేషమైన రూపము గరుడాళ్వారు వారిని ఇంత స్పష్టమైన రూపంతో అయితే నేను ఎక్కడా చూడలేదండి. మీరు ఎవరైనా చూసుంటే కామెంట్లో తెలియజేయండి. చూడండి, గరుడుల వారు మనకి ఇక్కడ కనిపిస్తారు స్వామివారి ఎదురుగా.
అభయదాయకుడవదే
ఇక మనకు గరుడాళ్వారు తర్వాత ఇక్కడ చూడండి మహాగణపతి, మహాలక్ష్మి, మహాసరస్వతి దేవి అండి రూపాలు చూడండి. ఇక ఆ తర్వాత మనం స్వామివారిని దర్శించుకుందాం.
కావవే.
ఇక మనకు స్వామివారు ఇక్కడ చూడండి ఉగ్ర రూపంతో ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటారు. స్పష్టమైన సింహరూపం మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక ఒకవైపు తుంబురుల వారు, ఇంకొక వైపు నారదుల వారు ఉంటారు. చూడండి,
బంధ విమోచన పాప వినాశ
మనకు ఇక్కడ ఉత్సవమూర్తి కూడా కనిపిస్తూ ఉంటారు చూడండి.
శ్రితరక్ష
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుం నమామ్యహం. స్వామి అత్యంత ఉగ్రస్వరూపం. ఆ ఉగ్రస్వరూపాన్ని సాక్షాత్తు దేవతలే శాంతింపజేయలేకపోయారండి. ఆ సమయంలో భక్తుడైన ప్రహ్లాదుడు మాత్రమే ఆ ఉగ్రరూపాన్ని శాంతింపజేయగలిగాడు. అయితే మనం ఇప్పుడున్న ఈ ఆలయంలో కూడా స్వామివారి ఉగ్రరూపంతోనే స్వయంభూగా అవతరించి ఉన్నారండి. మనకు కనిపించే విగ్రహం ఉగ్రరూపంతో ఇక్కడ కనిపిస్తుంది, కానీ ఇది ప్రతిష్టాపన విగ్రహం అండి. కింద అంటే ఇది ప్రతిష్ఠించిన విగ్రహం కింద అసలైన స్వయంభూ విగ్రహం ఉంటుంది. అది కేవలం సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వెళ్ళి అక్కడ పూజలు నిర్వహించడానికి అవకాశం ఉంటుంది. ఈ ఎవరైతే ఈ ఆలయ నిర్వాహకులు ధర్మకర్తలు ఉన్నారో వారి కుటుంబం మాత్రం వెళ్ళి స్వామివారిని. అయితే ఆ విగ్రహం ప్రత్యేకత ఏంటంటే పాదరసంతో తయారైన విగ్రహం మనకి ఇక్కడ కనిపిస్తుంది చూడండి.
మీకు ఇంకా స్పష్టంగా చూపిస్తాను. పాదరసంతో తయారైన విగ్రహం. స్వామివారు అంటే సగం నరుడు, అదేవిధంగా సగం సింహావతారం. పాదరసం కూడా ద్రవ రూపంలో ఉండే లోహం అండి. అంటే స్వయంభూ స్వామివారు పాదరస రూపంలో ఇక్కడ ఉంటారు. ఆ మనకి ఇక్కడ ఈ ఫోటో ఉంది చూడండి, ఇది ఆ రూపం అన్నమాట. ఎప్పుడు కూడా ఇది మనకు కనిపించదు. అయితే ఇక్కడ కనిపిస్తున్న విగ్రహం కూడా ఉగ్ర రూపంతో మనకు కనిపిస్తూ ఉంటుంది.
బంధ విమోచన పాప వినాశన సింధుర వరద శ్రితరక్షా. సింధుర వరద శ్రితరక్షా.
ఈ స్వామివారు ప్రతిష్ట, స్వయంభూ స్వామివారు కింద ఉంటారు. ఆయన పాదరసం, మనం ఎట్లా ఉంటామో సేమ్ అట్లానే ఉంటారు స్వామివారు. చాలా అంటే ఉగ్ర రూపంలో ఉంటారు. ఎయిటీన్ ఫార్టీ ఫైవ్లో స్వామి స్వయంగా వెలిసిన స్వామి అనమాట.
ఇక్కడ మనం ముందే చెప్పుకున్నట్లు ఇక్కడ బ్రిటిష్ వాళ్ళ కాలంలో నిజాం ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ ఆలయాన్ని కూల్చివేయడానికి ప్రయత్నించినప్పుడు అది పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో ఆలయం ఉన్నా సరే ఇది ఒక భజన మందిరం అనే సాకు చూపించి దీన్ని కూల్చివేయడానికి వాళ్ళు ప్రయత్నిస్తే అప్పుడు స్వామి ఐదు పడగల రూపంలో రావడం జరిగింది. దాంతో ఎవరైతే కూల్చడానికి ఈ బ్రిటిష్ సైనికులు వచ్చారో వారంతా భయపడి వెళ్ళిపోవడం జరిగింది అనమాట.
ఎయిటీన్ ఫార్టీ ఫైవ్లో కట్టారు ఇది. నైన్టీన్ ట్వంటీలో కూలగొట్టారు. బ్రిటిష్ వాళ్ళు కూలగొట్టినప్పుడు ఇక్కడ ముస్లిమ్స్ వాళ్ళందరూ వచ్చి ఆపారు. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు కూలగొట్టినప్పుడు ఇక్కడ ఐదు పడగల పాము వచ్చింది. దాన్ని చూసి వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు. ముస్లిమ్స్ బాగా సపోర్ట్ చేసి టెంపుల్ ఇప్పటికీ మహారాష్ట్ర నుంచి అక్కడి నుంచి అన్ని చోట్ల నుంచి ప్రతి ఉగాదికి ముస్లిమ్స్ వస్తారు ఇక్కడికి వచ్చి ఇక్కడ పానకం తాగేసి వెళ్తారు. ప్రతి సంవత్సరం వాళ్ళు ఉగాది నుంచి ఉగాదికి జమ చేసుకున్న పైసలన్నీ ఆ ఉగాది రోజు వచ్చి ఇక్కడ జమ చేస్తారనమాట. ప్లస్ నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో ఈ టెంపుల్ మళ్ళీ పునఃప్రతిష్ఠ అయింది. నైన్టీన్ ట్వంటీ ఫైవ్ నుంచి ఇప్పటి వరకు విరాజిల్లుతుంది అనమాట.
చూడండి, స్వామివారి మహత్యము ప్రత్యక్షంగా కనిపించిన ప్రదేశం కాబట్టి ఈ ఆలయానికి అంత విశిష్టత. అందుకే ఇక్కడికి వచ్చిన భక్తుల కోరికలు నెరవేరుతూ ఉంటాయన్నమాట. చాలా విశేషాలు ఉన్నాయండి. ఇక్కడికి వచ్చిన భక్తులు ఎవరైనా సరే వారు ఇక్కడికి రాగానే మనసుకు ఎంతో ప్రశాంతత లభిస్తూ ఉంటుంది.
టూ మంత్స్ నుంచి వస్తున్నాము. నిజంగా ఇక్కడ వచ్చినప్పటి నుంచి కొంచెం పాజిటివ్ వైబ్స్ ఉన్నది. మనం అనుకున్నవన్నీ నెరవేరుతున్నాయి. డైలీ వస్తున్నాం మేము. ప్లస్ పాజిటివ్ వైబ్స్ ఉన్నాయి మనకు. అది ఈ ఈ రోజులలో అది చాలా ఇంపార్టెంట్. నిజంగా చాలా అదృష్టం ఈ గుడికి రావడం అని.
ఈ రోజు థర్డ్ డే డైలీ వస్తున్నాను నేను. దర్శనం చేసుకుని పోతే మొత్తం ప్రశాంతంగా ఉందన్నమాట. మనకి ఏం టెన్షన్ ఉన్నా మొత్తం పోతుంది. ఇక్కడ వచ్చినామంటే అన్నీ మర్చిపోతాం అంతే. చాలా మంచి దేవుడు, అందరూ రావాలని కోరుతున్నాం.
ఇక్కడ ఎవరైతే అర్చకులు ఉన్నారో శ్రీధర్ దాస్ గారు, ఆయన చేసే పూజలు కానీ చాలా విశేషం ఉంటుంది. అది ముఖ్యంగా ఇక్కడ ఎవరైనా సరే బీజాక్షరాలు రాయించుకుంటారండి. ఇక్కడ ఎక్కడ కూడా మనం ఇది చూడము. బాసర సరస్వతి ఆలయంలో, అక్షరాభ్యాసం చేయిస్తారు, కానీ బీజాక్షరాలు రాయడం అనేది చాలా విశేషం అండి. ఈ ఆలోచన శక్తిని పెంపొందించే ఈ బీజాక్షరాలను ఎక్కువగా పసిపిల్లల నుంచి కూడా పెద్ద పెద్ద అంటే న్యాయమూర్తుల వరకు కూడా చాలామంది ప్రముఖులు, సెలబ్రిటీలు కూడా, ఎందుకంటే ఈ బీజాక్షరాలు రాయించుకోవడం వల్ల ఆలోచన శక్తి పెరుగుతుందని ఒక నమ్మకము. అది ఇప్పటికే చాలాసార్లు నిరూపితమైంది కూడా. ఇక అదొక్కటే కాదండి, ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు నుదుటి మీద బొట్టు పెట్టడం కోసం ఆయన చెయ్యి పెట్టి ఒకే సమయంలో ఈ పైన తలపై భాగాన్ని నుదుటి భాగాన్ని ఒత్తుతూ బొట్టు పెట్టడం జరుగుతుంది. దీనివల్ల ఆజ్ఞా చక్రము, సహస్రార చక్రము యాక్టివేట్ అవుతాయండి. అదేవిధంగా ఇక్కడ ఇంకొక విశేషం కూడా ఉందండి. ఎవరైతే నూట ఎనిమిది యాలకులతో మాలను చేసి సమర్పిస్తే వారు కోరుకున్న కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని ఒక నమ్మకం అండి. అది ఇప్పటికే ఎన్నోసార్లు నిరూపితమైంది కూడా.
ఆ బొట్టు పెట్టినప్పుడు ఆ వైబ్రేషన్స్ అనేది క్లియర్గా పెట్టుకున్న వాళ్ళకి కనిపిస్తుంది. అందుకనే ఇక్కడ ఏమి లేకపోయినా బొట్టు పెట్టుకోవడానికన్నా కొన్ని వేల మంది వస్తారు. చిన్న పిల్లలకి ముఖ్యంగా ప్లస్ ఏజ్డ్ పర్సన్స్కి ఆ బొట్టు అనేది చాలా ఎఫెక్ట్ పడుతుంది అనమాట. ఆజ్ఞా చక్ర, సహస్ర చక్ర ఇవి రెండింటిని అవేక్ చేస్తాం అనమాట. మా ప్రయత్నం ఆ లోపల ఇన్నర్ ఫీలింగ్స్ అనేవి వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది.
ఇక్కడికి వచ్చిన చాలామంది భక్తులు చెప్తూ ఉంటారు, అంటే విదేశాలకు వెళ్ళడానికి, అదేవిధంగా ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగాలు పొందడానికి, అదేవిధంగా అనుకున్న కార్యాలు నెరవేరడం కోసము, పెళ్ళిళ్ళు కావడం కోసం, సంతానం కోసం వచ్చి ఇక్కడ స్వామివారిని వేడుకొని తర్వాత ఆ కోరికలు నెరవేరిన తర్వాత స్వామివారి సేవకి అంకితమైన వాళ్ళు ఇక్కడ మనకు చాలామంది కనిపిస్తారండి.
సుమారు ఫోర్ ఫైవ్ మంత్స్ అవుతున్నది. మా అమ్మాయి యూఎస్కు పోయేది ఉంటే మొక్కు ఉండే, ఆమె మొక్కు తీసుకొని పోయింది. ఇక్కడ మొక్కినాక మా అమ్మాయి యూఎస్కి వెళ్ళింది ఈ స్టడీస్ గురించి. ఆ పని అయ్యిందని చెప్పి మేము నాలుగైదు నెలల నుంచి కంటిన్యూ స్వామి సేవ గురించి వస్తాం. ఎవ్రీ స్వామి నక్షత్రంకి ఎవ్రీ డే మార్నింగ్ నుంచి వన్ ఓ క్లాక్ మటుకు సేవ చేసుకొని పోతాం స్వామి వారిది.
అదేవిధంగా ఇక్కడ చాలా విశేషం, ఇంకొక విశేషం ఏంటంటే స్వామివారి దగ్గర ఉన్న దండంతో మన వీపు మీద తట్టడం జరుగుతుంది. అంటే సర్వసాధారణంగా చాలా వరకు నరసింహస్వామి ఆలయాల్లో ఉంటుంది మన వీపుపై తట్టడం. అంటే మనలో ఉన్న ఈ దుర్గుణాలన్నీ కూడా మన వీపు భాగంలో కేంద్రీకృతమై ఉంటాయి. వాటిని దూరం చేయడం కోసం ఆ దండంతో మన వీపుని ఇక్కడ తడుతూ ఉంటారు. అది తట్టినప్పుడు చూడండి, నిజంగా మనలో ఉన్న ఏవైతే భయాలు ఉంటాయో, చాలా మంది మృత్యు భయాలు లేదంటే అపమృత్యు భయాలు, వాటితో పాటు ఏదేదో జరిగిపోతుందనే భయాలు నెలకొని ఉంటాయో అవన్నీ దూరం అయిపోతాయండి. నాకైతే ఇది స్వయ స్వీయ అనుభవం జరిగిందండి. అదేవిధంగా ఇక్కడ ఉన్న ఒక శంఖం ఉంది చూడండి, చాలా పెద్ద శంఖం ఉంటుందండి, చాలా భారీ సైజులో ఉంటుంది. ఆ శంఖానికి కూడా కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉందండి. మనకి ఎక్కడ కూడా అంత పెద్ద శంఖం కనిపించదు. చాలా విశేషం అండి, మీరు తప్పనిసరిగా చూడాల్సింది. ఇక ఇక్కడ ఉన్న తీర్థ పాత్ర ఉంటుందండి, అది కూడా చాలా విశేషం. ఆ తీర్థ పాత్ర నిజానికి ఏ లోహంతో తయారు చేసిన తీర్థపాత్ర కాదు, పోనీ చెక్కతో తయారు చేసిన తీర్థపాత్ర కాదండి. అది సహజ సిద్ధంగా చెట్టుకు పండు వస్తుంది, ఆ పండు నుంచి ఏర్పడిన తీర్థపాత్ర అండి అది. దానితో అంటే మనలో ఉన్న చాలా వరకు రోగాలు మటుమాయమవుతాయి. అంటే అందులో నుంచి నీరు సేవిస్తే ఏదైనా శంఖంలో పోస్తే తీర్థం అన్నట్టు ఒక సహజ సిద్ధంగా ఏర్పడిన చెట్టు ఫలం నుంచి ఏర్పడిన తీర్థపాత్ర అండి. ఆ తీర్థపాత్ర నుంచి నీరు సేవించడం కూడా చాలా విశేషం. ఇక్కడ ఇక్కడ ఇలాంటి విశేషాలు చాలా ఉన్నాయండి. ఒక్కసారి ఊహించుకోండి, ఆలయం చాలా చిన్నగా ఉంటుంది కానీ ఒక స్వయంభూమూర్తి తన శక్తిని ప్రత్యక్షంగా చూపిన ప్రదేశం కాబట్టి ఇంకా కూడా ఆ శక్తి ఇక్కడ నిబిడీకృతమై ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చిన భక్తులు మనస్ఫూర్తిగా స్వామిని సేవించుకుంటే వారి కోరికలు ఇక్కడ ఖచ్చితంగా నెరవేరుతున్నాయండి. అందుకే ఇక్కడ ప్రతి మంగళవారం వేలాది మంది వస్తారు. ఇక ప్రతిరోజు కూడా కొన్ని వందల మంది వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి కరుణకు పాత్రలు అవుతూ ఉంటారండి.
చిన్నప్పటి నుంచి వస్తున్నాను నేను ఈ గుడికి. ఈ గుడికి చాలా మహిమలు ఉన్నాయి, శక్తులు ఉన్నాయి. అయ్యగారు కూడా బొట్టు పెడతారు, చాలా పవర్ఫుల్ అవి. అనుకునే సక్సెస్ఫుల్ అవుతున్నాయి. చాలా మంది కూడా వస్తున్నారు. మండే కానీ ట్యూస్డే కానీ ఎవ్రీ మంత్ పూజ కూడా అవుతుంది సెకండ్కి. మాకు కూడా అనుకునే సక్సెస్ అయినాయి.
ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే ఈ పంతొమ్మిది వందల ఇరవైలో ఆలయాన్ని కూర్చడానికి ప్రయత్నించి ఎప్పుడైతే ఐదు పడగల పాము రూపంలో స్వామివారు కనిపించారో ఆ తర్వాత బ్రిటిష్ సైనికులు పారిపోయిన తర్వాత మళ్ళీ ఆలయాన్ని పంతొమ్మిది వందల ఇరవై ఐదులో సంగం నరసింహదాసు గారు, వీరి పూర్వీకులే అండి, ఆయన మళ్ళీ పునర్నిర్మాణం చేయడం జరిగింది. ఆ తర్వాత నుంచి కూడా ఇక్కడ నిత్య ధూప దీప నైవేద్యాలు నిరాటంకంగా కొనసాగుతూ వస్తున్నాయండి. ఇది మన హైదరాబాదు నడిబొడ్డున సికింద్రాబాదు జనరల్ బజార్లో ఇంత మహిమాన్వితమైన లక్ష్మీ నరసింహస్వామి వారు మనకు అందుబాటులో ఉన్నారండి. ఆయన గొప్ప చరిత్ర, విశేషమైన చరిత్ర ఇది అండి. ఇక స్వామివారి దర్శనం తర్వాత మనము ఈ పక్కన ఉన్న రూమ్లోకి వెళ్తే చూడండి, హనుమంతుల వారు చాలా విశేషమైన రూపంతో కనిపిస్తారు. ఇక్కడ నిజమైన వానర రూపం అండి.
కావవే అభయదా.
ఇక్కడ ఈ ఆలయం మొత్తం ఇటువంటి విగ్రహాలతో నిండి కనిపిస్తుందండి. ఇక్కడ మనకు పూరి జగన్నాథ స్వామి రూపాలు కనిపిస్తాయి. ఇంకా కృష్ణుడు, మళ్ళీ ఇక్కడ గరుడుని అధిరోహించిన విష్ణుమూర్తి, ఇంకా కుచేలని సేవిస్తున్న శ్రీకృష్ణ పరమాత్ముడు. చూడండి, ఇక్కడ యోగా రూపంలో యోగ నరసింహస్వామి రూపం మనకు కనిపిస్తుంది. ఆ తర్వాత ఇవన్నీ కూడా దేవతల రూపాలండి మొత్తం కూడా. అంటే చూడండి, మన చరిత్ర, మన ధర్మము, మన పురాణాలు తెలిసారా ఈ ఆలయాన్ని తీర్చిదిద్దారు. చిన్న ఆలయమైనా సరే ఏ అంగుళం అంగుళం వదలకుండా మనకు ఎక్కడైనా సరే ఈ విగ్రహాలు, అదేవిధంగా మన పురాణాలు తెలిసేలా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి.
చూస్తున్నారు చూడండి, ఈమెనే సంగం బాలమ్మ గారండి. చూడండి, పద్దెనిమిది వందల నలభై ఐదులో వీరి కలలో స్వామివారు కనిపించడం వల్లనే ఇక్కడ ఆలయం నిర్మించడం జరిగింది. ఇదే సంగం బాలమ్మ గారు,
ప్రియగా మమ్మేలి కింకలుడు పవే
సంగం నరసింహ గారు గారు.
మమ్మేలి కింకలుడు పవే
స్వామివారు సంగం బాలమ్మ గారికి కలలో కనిపించిన రూపం అండి ఇది.
వదే నీవే గతి ఇభరక్షక నన్నిప్పుడు కావ
అందుకే ఈ చిత్రం మహిమ వల్లనే దేవాలయం నిర్మించబడిందని చెప్పి జరుగుతుంది.
అభయదాయకుడవదే నీవే గతి ఇభరక్షక నన్నిప్పుడు కావవే ఇభరక్షక నన్నిప్పుడు కావవే.
చూడండి, మనం ఇంతకుముందు చెప్పిన చరిత్రకు సంబంధించిన ఫోటోలు ఇవి. మీరు ఈ ఆలయాన్ని చేరుకోవాలంటే సికింద్రాబాద్ నుంచి ఎనిమిదవ నెంబర్ బస్సు ఎక్కితే, అంటే చాంద్రాయణగుట్ట వైపు లేదంటే ఓల్డ్ సిటీ వైపు, చార్మినార్ వైపు వెళ్ళే ఏ బస్సు ఎక్కినా సరే సికింద్రాబాద్ బాటా బస్ స్టాప్లో దిగి అక్కడి నుంచి కొద్దిగా మీరు కింగ్స్ రోడ్లో వెనక్కి నడుచుకుంటూ వస్తే మీకు రతన్ లాల్ స్వీట్ హౌస్ ఎదురుగానే ఈ ఆలయం కనిపిస్తుందండి. మనకి ప్రధానంగా ఈ విగ్రహాలన్నీ కనిపిస్తూ ఉంటాయి రోడ్డు మీద, కాబట్టి మీరు ఆలయాన్ని చాలా సులభంగా గుర్తించవచ్చు. ఇక ఆలయానికి సంబంధించిన గూగుల్ మ్యాప్ లొకేషన్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూడండి. చూసారా మిత్రులారా, మనకు తెలియకుండానే మన చుట్టూ, మన నగరం నడి మధ్యలో, నగరం చుట్టుపక్కల కూడా ఎన్నో విశేషమైన మహిమాన్వితమైన ఆలయాలు మనం ఇప్పటికి ఎన్నో చూస్తూ ఉన్నాం. అందులో ఒకటే ఈ ఉగ్ర నరసింహస్వామి ఆలయం. మీకు ఈ విశేషమైన మహత్యమైన, అదేవిధంగా సాక్షాత్తు అంటే బ్రిటిష్ వారిని నిజాం సైనికులనే భయపెట్టిన ఈ ఉగ్ర నరసింహస్వామి వారి చరిత్ర, ఆలయం తెలుసుకున్నాక మీకు ఎలా అనిపించింది? దయచేసి మీ కామెంట్లో తెలియజేయండి. జై Lakshmi Narasimha అనే కామెంట్ కూడా పెట్టడం మర్చిపోకండి. ఆ ప్రయత్నం మీరు చేస్తారని ఆశిస్తూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఈ మూడు మర్చిపోవద్దని మరోసారి విజ్ఞప్తి చేస్తూ సైనింగ్ ఆఫ్ మీ shyamanumala.